Come <laughs> ఈ జాత నుండి ప్రారంభమై ఇరవై ఒకటో తేదీనాడు ఖమ్మం పట్టణానికి ప్రవేశిస్తా ఉంది ఈ సందర్భంగా మరి ఇక్కడ స్వాగతం పలికినటువంటి పెద్దడు పట్టణ వాసులకు మరి ట్రేడ్ యూనియన్ నాయకులకు మరియు అమాలి కార్మిక సోదరులందరికీ కూడా ఉదయ కోరిక నమస్కారాలు అదేవిధంగా పత్రికా మిత్రులకు సోదరులేరు ఈ దేశంలో ఆనాడు సామ్రాజ్య వరానికి వ్యతిరేకంగా స్వాతంత్ర్యం కోసం పోరాడి ఈ దేశంలో వైకుంఠం వైకి అనేక త్యాగాలు చేసినటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ అదేవిధంగా దేశ స్వతంత్రం తర్వాత సంస్థాన ఇష్ట వ్యతిరేకంగా పుణ్యవాణ్య భూమి కావాలని వెట్టి కొట్టాలు పోవాలని ఈ దేశంలో ఆర్థిక అసమానతలు పోవాలని ఆనాడు గ్రామీణ ప్రాంతాలు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆధిపత్య వర్గాలకు వ్యతిరేకంగా సాయన స్థాయిలో తెలంగాణ స్థాయిలో రైతాంగ పోరాటం దేశవ్యాప్తంగా అనేక పోరాటాలకు నాయకత్వం వహించి ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణాన్ని సాగిస్తా ఉంది ఈ వంద సంవత్సరాల్లో లక్షలాది ఎకరాలు పంజల చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఉంది అదేవిధంగా దొరల కడీల వ్యతిరేకంగా ఒకనాడు గ్రామీణ ప్రాంతాలలో ప్రజల్ని హింసిస్తున్నటువంటి దొరలకు సంస్థలకు వ్యతిరేకంగా అనేక ప్రజా ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక త్యాగాలు అనేక పోరాటాలు రైతుల హక్కుల కోసం అదేవిధంగా కొన్ని కార్మిక వర్గం ఐశ్యం కోసం కార్మిక వర్గ హక్కుల కోసం నిరంతరం దేశవ్యాప్తంగా పోరాటాలు నిర్వహిస్తాం తెలంగాణ రాష్ట్రంలో కొన్ని స్థాయిలో రైతంగా పోరాటం కానీ అటు తర్వాత ఆంధ్ర ప్రాంతంలో తెలపలి జమ్మదారు వ్యతిరేక పోరాటం కానీ దేశవ్యాప్తంగా మరి లక్షలాది ఎకరాలు పంచిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీ ఉంది ఈ దేశంలో ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక ప్రజా ఉద్యమాలు పోరాటాలు సాగించి మరి పాలక పార్టీలకు వ్యతిరేకంగా అది కాంగ్రెస్ పార్టీ కావచ్చు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కావచ్చు ఇలా బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు సాగిస్తూ ఉన్నాం ఈ దేశానికి ఇరవై సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా ఈ దేశంలో ఆర్థిక సుమరణ కానీ పేదరికం కానీ ప్రజా నిరుద్యోగం కానీ ప్రతి వాళ్ళ పరిష్కారం కాలేదు ఈ దేశంలో ఆర్థిక